శక్తి స్వరూపిణి శ్రీ చెంగాళమ్మ ఆలయంలో గాయత్రి రూపంలో చెంగాళమ్మ ప్రజలకు దర్శనమిచ్చింది. సూళ్లూరుపేటలోని దసరా ఉత్సవాల సందర్భంగా చెంగాళమ్మ ఆలయంలో అత్యంత వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా భారీ ఎత్తున ప్రజలు ఇక్కడికి హాజరవుతున్నారు. రెండో రోజు గాయత్రి అలంకారం చే పలు వీధుల్లో ఆమెను ఉత్సవమూర్తిని చేసి ఊరేగింపు చేశారు. ఈ సందర్భంగా ప్రజలు చెంగాళమ్మను దర్శించుకొని తీర్థప్రసాదాలు సేకరించారు. శక్తి స్వరూపిణి శ్రీ చెంగాళమ్మ ఆలయంలో గాయత్రి రూపంలో చెంగాళమ్మ ప్రజలకు దర్శనమిచ్చింది. సూళ్లూరుపేటలోని దసరా ఉత్సవాల సందర్భంగా చెంగాళమ్మ ఆలయంలో అత్యంత వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా భారీ ఎత్తున ప్రజలు ఇక్కడికి హాజరవుతున్నారు. రెండో రోజు గాయత్రి అలంకారం చే పలు వీధుల్లో ఆమెను ఉత్సవమూర్తిని చేసి ఊరేగింపు చేశారు. ఈ సందర్భంగా ప్రజలు చెంగాళమ్మను దర్శించుకొని తీర్థప్రసాదాలు సేకరించారు.
అనుగ్రహ అనుగ్రహ.